Research and teaching experience, guided around twelve P H D students and published more than one hundred research papers in internationally reputed journals and presented more than one hundred twenty-five papers in national and international conferences. He also serving as associated editor for A S C Journal of Bridge Engineering and a member of A C I. He also serving in the editorial board of A S C Journal of Composites for Con- Construction.
Right after lunch is very, very difficult, right? So, interesting topic on ultra high performance concrete. Before I begin the presentation, I should give my thankfulness to the organizing committee for having given me this opportunity to present some of the work. They have selected a galaxy of
ఆ తర్వాత ఈరోజు ఎనిమిది ఈరోజు నాలుగు సెషన్స్ మరియు రేపు కూడా నాలుగు సెషన్స్ ఉంటాయి. ఇంజనీరింగ్ సంబంధించినటువంటి అన్ని నూతనటువంటి ఆవిష్కరణలు మరియు సాంకేతిక అభివృద్ధికి సంబంధించినటువంటి స- సమాచారాన్ని ఇంజనీర్స్ అందరికీ ఈ ప్రజెంటేషన్ రూపంలో ఇస్తాము. ఈ సదస్సుని Indian Concrete Institute Warangal centre మరియు Association of Consulting Civil Engineers Warangal centre సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహణ చేయడం జరుగుతుంది. ఈ సదస్సుకు విచ్చేసినటువంటి అందరు ఇంజనీర్లకు కూడా ఆ, ధన్యవాదాలు తెలుపుతూ ఈ సదస్సు మరింత విజయవంతం చేయాలని కోరుతున్నాను.
సీనియర్లు, సిటీలో ఉన్నటువంటి senior engineers, ICI ICI కానీ ఏసీసీ కానీ ఇంజనీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరవై ఆరు, ఇరవై ఏడు రెండు రోజులు స్పేస్ అనే కార్యక్రమాన్ని, రెండు వేల ఇరవై ఐదు స్పేస్ అనే కార్యక్రమాన్ని మేము ఆర్గనైజ్ చేస్తున్నాము. యువ ఇంజనీర్లకు ప్రాముఖ్యత ఇస్తూ, రానున్న రోజుల్లో సివిల్ ఇంజనీరింగ్ ప్రాముఖ్యతను తెలియజేస్తూ, మనకు రానున్న రోజుల్లో మనకు అయ్యేటువంటి సివిల్ ఇంజనీరింగ్కు కావాల్సినటువంటి ఆవశ్యకతలను మనం తెలియజేసుకోవాలనే ఉద్దేశంతో, రానున్న రోజుల్లో మనకి చాలా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. ఆ నిర్మాణ రంగంలో మనకి ఈ రోజుల్లో ఏంటంటే వాటర్ సమస్య కానీ డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు కానీ వస్తున్నాయి. ఆ సమస్యల్ని మనం ఎట్లా సర్దుబాటు చేసుకోవాలి, ఆ కన్స్ట్రక్షన్స్ ఎలా నిర్మించాలనే ఉద్దేశంతో ఈరోజు రెండు రోజులు, ఇవాళ రేపు రెండు రోజులు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఎంతోమంది ఆ, ఆ, నేషనల్ లెవెల్లో మనం నిర్వహిస్తున్నాము. దాదాపు ఎనిమిది వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చేసి అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి వచ్చేటువంటి ఇంజనీర్స్, కన్సల్టెంట్ సివిల్ ఇంజనీర్స్. ఈరోజు ఒక సివిల్ ఇంజనీర్ యొక్క ప్రాముఖ్యత మనం తెలియజేస్తూ, ఆ సివిల్ ఇంజనీర్ ఉంటే ఆ వ్యవస్థ, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఆ సి- సివిల్ ఇంజనీర్ యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. అంటే ఇక్కడ వచ్చేటువంటి అందరూ కూడా సివిల్ ఇంజనీర్సే. ఆ, మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఈసారి ఇంకా మాలాంటి యువ ఇంజనీర్లు చాలామంది కూడా ఈ ఈవెంట్లో పాల్గొంటున్నారు.